మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి నియోజకవర్గంలో సిపిఐ జిల్లా కార్యదర్శిగా ఎన్నికై మొదటిసారి వచ్చిన సందర్భంగా ఘనంగా సన్మానించిన సిపిఐ మండల నాయకులు. ఈరోజు బెల్లంపల్లి పట్టణ పార్టీ కార్యాలయంలో బెల్లంపల్లి మండల కౌన్సిల్ సమావేశం నిర్వహించడం జరిగినది. ఈ సమావేశానికి సిపిఐ జిల్లా సమితి సభ్యులు మేకల రాజేశం అధ్యక్షత జరిగినది. ఈ కార్యక్రమంలో సిపిఐ మండల కార్యదర్శి బొంతల లక్ష్మీనారాయణ, జిల్లా సమితి సభ్యులు మేకల రాజేశం, మండల కార్యవర్గ సభ్యులు గోమాస గంగారాం, సహదేవరావు, బుడిమే వెంకటేష్, కందుల సుదర్శన్, మేకల తిరుపతి, కలాని భూమేశ్వర్ తదితరులు పాల్గొన్నారు.
ఎన్నికై ఈరోజు మొదటిసారిగా వీళ్ళ బెల్లంపల్లి కౌన్సిల్ సమావేశానికి వచ్చిన సందర్భంగా వారు ఘనంగా నన్ను సన్మానించినందుకు వారికి జిల్లా పార్టీ తరఫున నా వ్యక్తిగతంగా అభివందన తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా జిల్లా మహాసభలలో ఇరవై ఒక్క తీర్మానాలు చేయడం అనేది జరిగింది. ఇలా ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఎన్నికలు వచ్చినటువంటి హామీలు ఆరు గ్యారంటీలను అమలు చేయాలని చెప్పి, ఇలా కేంద్ర ప్రభుత్వం కగార్ పేరుతోటి ఇలా మావోయిస్టులను చంపడాన్ని వ్యతిరేకిస్తూ ఆ కగార్ ఆపరేషన్ నిలిపివేయాలని చెప్పి, మావోయిస్టులతో శాంతి చర్చలు జరపాలని చెప్పి తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా ఈ బెల్లంపల్లి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈ బెల్లంపల్లి టౌన్లో ఉన్నటువంటి పాలిటెక్నిక్ కాలేజీని అప్గ్రేడ్ చేసి మరి అన్ని కోర్సులను విద్యార్థులకు అందుబాటులోకి తీసుకురావాలని చెప్పి, అదేవిధంగా ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టును ఇలా ఎన్నికల సమయంలో మరి అక్కడనే నిర్ణయిస్తామని చెప్పి మరి మేనిఫెస్టో పెట్టడం జరిగింది. మరి తుమ్మిడిహెట్టి వద్దనే ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టును ప్రారంభించి ఈ జిల్లాకు, ఈ నియోజకవర్గాలకు తాగునీరు, సాగునీరు అందించాలని చెప్పి, మరి అదేవిధంగా ఈ యొక్క మంచిర్యాల జిల్లాలో ఉన్నటువంటి భూగర్భ గనులను, నూతన భూగర్భ గనులను మరి ఏర్పాటు చేసి నిరుద్యోగ యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పి మరి వివిధ అంశాల మీద మరి ఇరవై ఒక్క తీర్మానాలు చేయడం జరిగింది. ఈ యొక్క తీర్మానాల అమలుకై రాబోయేటువంటి రోజులలో కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో సమరశీల పోరాటాలు నిర్వహిస్తామని చెప్పి, అదేవిధంగా అర్హులైనటువంటి వారందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని చెప్పి, ఇలా రేషన్ కార్డులు కూడా ప్రక్రియ ప్రారంభమైనప్పటికీ కూడా ఇంకా చాలా వరకు అర్హులైనటువంటి వారికి రావడం లేదు. మరి రేషన్ కార్డులు కూడా అర్హులైనటువంటి వారందరికీ ఇవ్వాలని చెప్పి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ తరఫున ఈ ప్రభుత్వాన్ని కోరడం జరుగుతూ ఉంది.